ఏవండి, రేపు మా అమ్మ నాన్న వాళ్ళు ఊళ్ళ నుంచి వస్తున్నారు. నేను పేదవాళ్ళకి భోజనం పెడతానని ఏం మొక్కోలేదే, ఎందుకు వస్తున్నారు? మా అమ్మ కొంట్లో బాగాలేదంట, చూపించుకోవడానికి వస్తుంది. మీ ఊర్లోనే ఇంత పెద్ద మెంటల్ హాస్పిటల్ ఉంది కదా, ఇంత దూరం రావడం ఎందుకు? మా అమ్మకి కాలు చేతులు పీకుతున్నాయంట, డాక్టర్ దగ్గరికి చూపించుకోవడానికి వస్తుంది. ఇన్స్టాగ్రామ్ రీల్స్కి డ్యాన్స్ చేయడం ఆపేస్తే తగ్గిపోతాయి. ఎందుకు మానేయాలండి? మా ఊర్లో మా అమ్మది ట్రెండింగ్ ఐడి, తొక్కల ఐడి, ముప్పై ఏడు మంది ఫాలోవర్స్.